Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే మద్యపాన నిషేధం అని చెప్పి ఆయన సొంత మద్యం దుకాణాలు ఏదైతే పెట్టిండో అందులో జరిగిన స్కామ్ అయితే ఏదైతే ఉందో ఆ స్కామ్ గురించి అయితే వీడియో చేస్తున్నాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఇన్ఫర్మేషన్లు, అదే నేను చెప్పే విషయం ఒక 10 మందికైనా సరే పనికి వస్తుందన్న కంటెంట్తోనే చెప్తున్నా తప్ప వేరే ఏదో కామెడీ కోసమో లేకపోతే ఏదో వ్యూస్ కోసమో చేసే వీడియోస్ అయితే కాదు. వీడియో చూస్తే ఎవరికైనా ఒకరికి అట్లీస్ట్ కొంచెమైనా సరే ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ప్రజల్ని ప్రభావితం చేసేవే రాష్ట్ర రాజకీయాలు. ఏ రాష్ట్రానికైనా సరే కూడా ప్రజలకి వాళ్ళకి ఏదన్నా కష్టం వచ్చినా ఏదున్నా ఆదుకునేది ఫైనల్గా గవర్నమెంటే కాబట్టి ఏ గవర్నమెంట్ ఉంటే మంచిది, ఎవరు సీఎం ఉంటే మంచిది, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎవరు ఉండాలి అని ఈ ఇన్ఫర్మేషన్ ఇదందే పబ్లిక్ అర్థం కావాలంటే ఎవరో ఒకరు అట్లీస్ట్ వాళ్ళకి తెలిసినంత వాళ్ళు మంచిది చెప్పాలని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. అదేవిధంగా అయితే నేను వీడియోలు చేస్తున్నా. ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా మద్యపాన నిషేధం. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మద్యపాన నిషేధం అనేది చెయ్యలేదు. చెయ్యలేనిది కాక సొంతగా మద్యం బ్రాండ్లు తయారు చేసి రేట్లు డబల్ పెంచేసి, ఇష్టానుసారంగా రేట్లు పెంచేసి అడ్డమైన బ్రాండ్లు తీసుకొచ్చి చాలామంది ప్రజల ప్రాణాలకి హాని గురి చేయడం అయితే జరిగింది. ఇది ఎవరు అవునన్నా కాదన్న వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం అని చెప్పేసి ఆయన ఎన్నికల్లో ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిండో ఆ హామీని మొత్తం గాలికి వదిలేసి మళ్ళీ కవరింగ్ ఎట్లుందంటే రేట్లు ఎక్కువ పెంచితే ఎక్కువ తాగేటోడు తక్కువ తాగుతాడు అని చెప్పేసి ఇట్లా కవరింగ్. ఎవడన్నా సరే కూలికి పోయేటోడు లిక్కర్ మందు ఎవరు తాగుతారండి? ఎక్కువ ఎక్కువ ఎవరు తాగుతారు? డైలీ కూలికి ఎవరైతే పోతారో వాళ్ళు రోజుకు సంపాదించేది 100, 200, 150 రూపాయలు నీ మందుకే పెడితే ఇంకా ఇంట్లోకి పెళ్ళం పిల్లలకి ఏమిస్తారు, ఏం తింటారు, ఎట్లా సంసారం చేస్తారు వాళ్ళు? ఇది కూడా మర్చిపోయి ఏదైతే డబ్బులు ఖర్చు పెట్టినాం ఎలక్షన్లో ఆ డబ్బులన్నీ రికవరీ చేయాలని చెప్పి ఈయననే గవర్నమెంట్లో మద్యం షాపులు పెట్టించి ఇష్టానుసారంగా బూమ్ బూమ్ బీర్లు అని చెప్పి, గోల్డ్ మెడల్ అని చెప్పి, అడ్డమైన పేర్లు అనేది ఛాంపియన్ అని చెప్పి ఏమేమో పేర్లు, అసలు ఒక పేరు ఊర్లో మొత్తం ఆ కల్తీ ఒక క్వాలిటీ లేని మద్యం, ఆ రామందు అప్పుడే దానికి తయారు చేసి తీసుకుని రావాలి, సీల్ వేసేయాలి, దుకాణాలకు ఇచ్చేసేయాలి. ఇది ఏదైతే జరిగిందో ఒక గవర్నమెంటు ఒక లిక్కర్ని రన్ చేసిందంటే అసలు ఏ ఉద్దేశంతో రన్ చేసింది? మళ్ళీ ఏదైనా లీగల్గా ఫోన్పే ఇవన్నీ ఉన్నాయంటే అట్లా కూడా లేదు, only cash and carry. So ఈ స్కామ్ ఏందనేది చెప్పేసి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారి కనుసైగలో నడిచిన లిక్కర్ స్కామ్లో 4000 నుంచి 5000 కోట్ల రూపాయలు డబ్బు దేశ సరిహద్దులు దాటి వెళ్ళిందని చెప్పేసి అయితే మాత్రం ఒక ఆర్టికల్లో చదివిన. 5000 కోట్లు బ్లాక్ మనీ ఇట్లా ఒక కొన్ని దేశాలు దాటి వెళ్ళిందని చెప్పేసి అయితే మాత్రం ఒక పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. చాలా పెద్ద ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్లో సంచలన విషయాలను తెలియజేసిన తెలుగుదేశం పార్టీ మెంబర్ శ్రీకృష్ణ దేవరాయలు గారు ఎంపీ.
పల్నాడు ఎంపీ ఎవరైతే ఉన్నారో శ్రీకృష్ణ దేవరాయలు గారు నిన్న అమిత్ షా గారితో కూర్చొని పిన్ టు పిన్ అసలు ఆ లిక్కర్ ఎట్లా తయారు చేశారు, ఎట్లా అమ్మారు, ఏ బేసిస్ మీద అది అమ్మారు, ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు దాని మీద ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, వీళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత, వచ్చిన డబ్బు ఎంత, వీళ్ళు గవర్నమెంట్కి చూపించింది ఎంత, ఈ డీటెయిల్స్ మొత్తం నిన్న ప్రూఫ్లతో సహా శ్రీకృష్ణ దేవరాయలు గారు అయితే మాత్రం అమిత్ షా గారికి చూపించడం జరిగింది. ఈవెన్ లోక్సభలో కూడా 2000 కోట్లు ఇన్ఫ్రా అని చెప్పేసి ఏదో లేనిపోనివన్నీ ఒక ప్రాజెక్టులు తయారు చేసి ఇట్లా డబ్బులు తరలించారని చెప్పేసి లోక్సభలో కూడా లావు కృష్ణదేవరాయలు గారు మాట్లాడడం జరిగింది. సో ఈ డబ్బు అన్ని స్టేట్ మొత్తం ఒక్కొక్క ఎక్కడంటే అక్కడే షాపులు పెట్టి ఎక్కడి నుంచి అయితే వచ్చిందో ఇన్కమ్ అంతా, ఇదంతా ఎట్లా చేయాలి ఏం చేయాలని చెప్పేసి లేనిపోయిన అడ్డమైన కంపెనీలను తయారు చేసి ఆ కంపెనీల రూపంలో వచ్చినట్టు చాలా అవకతవకలు అయితే జరిగినాయి. అది ఎట్లా జరిగింది ఏంది అది టైము డిసైడ్ అయిన తర్వాత అది ఇదవుతుంది తప్ప ఈ వచ్చిన న్యూస్ ఏదైతే ఉందో ఇది మీకు అర్థమైనట్టు చెప్పడమే నా ఎజెండాగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. లిక్కర్ స్కామ్లో ఒక చిన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక చిన్న పెగ్ అయితే ఢిల్లీలో మనందరికీ తెలుసు, కేజ్రీవాల్ గారు కావచ్చు, కల్వకుంట్ల కవిత గారు కావచ్చు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరెవరైతే ఉన్నారో అదొక చిన్న పెగ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన లిక్కర్ స్కామ్ ఒక ఫుల్ బాటిల్ అంతా అని చెప్పేసి అయితే మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ ఆ టైంని బట్టి ఆ కేసు ఎట్లా ముందుకు పోతుందా, ఎవరు ఎట్లా ఇది చేస్తారని చెప్పేసి అది ముందు ముందు మనకు తెలుస్తుంది. బట్ ఇప్పుడున్న ఎలిగేషన్స్ అయితే మాత్రం అవి చాలా పెద్ద ఢిల్లీగా లిక్కర్ స్కామ్ కన్నా పెద్దది అని చెప్పేసి అయితే మాత్రం ప్రజెంట్ అలిగేషన్స్ అయితే మాత్రం ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగిన ఏదైతే ఈ మద్యం దుకాణంలో గవర్నమెంట్ నడిపిందో ఇది చాలా పెద్ద స్కామ్ అని చెప్పేసి మాత్రం ఎలిగేషన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి మామూలుగా అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు తెలంగాణలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే కూడా డైరెక్ట్ గవర్నమెంట్ అనేది ఎక్కడ కూడా మందు అమ్మదు, ఎక్కడ కూడా గవర్నమెంట్ షాపులు పెట్టి మందు అమ్మదు. బట్ వీళ్ళే ఈ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఒక కార్పొరేషన్ తయారు చేసి దానికి వీళ్ళే మద్యం షాపులన్నీ పెట్టి వీళ్ళే స్టాఫ్కి జీతాలు ఇచ్చి అసలు ఇదంతా ఎట్లా జరిగిందో ఏందో ఏ రాష్ట్రంలో లేదు అట్లా, బట్ ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. దానికి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు పెట్టుకున్నారా లేకపోతే ఎవరికి ఇచ్చారన్నది ఏ క్లారిటీ లేదు. కింద మాత్రం ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించిన బోర్డు ఒకటి పెట్టేసేయాలి, లోపల ఉన్న కల్తీ మద్యం మొత్తం అమ్మేసేయాలి. ఇదే ఎజెండాగా లాస్ట్ ఐదు సంవత్సరాలు అయితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. దీనికి సంబంధించి మొన్న శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారు ఏదైతే మొన్న మాట్లాడారో విడదల రజనీ కోసం, ఆ టాపిక్లో ఆమె మాట్లాడాల్సిన మాటలకి కౌంటర్గా అక్కడ జరిగిన స్కామ్లు ఏవైతే ఉన్నాయో ఆయన వాటిని వర్క్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఆయన ఎటువంటి తప్పు చేయని ఆయన దగ్గర పోయి నువ్వు తప్పు చేసినావు అని చెప్పేసి నీకు బురద రాద్దామని చెప్పేసి అంటే ఆయన ఎందుకు ఊరుకుంటాడు? ఊరుకోవాల్సిన అవసరం ఏముంది ఆయనకి? ఆయన ఊరుకోలేడు. ఆయన ఊరుకోలేడు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఎవరైతే మంత్రులు ఉన్నారో మంత్రులు కూడా ఇందులో కొంత చాలామందికి ఉందని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. చాలామంది మంత్రులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళ షేరింగ్ కూడా వాళ్ళు తీసుకున్నారు. అది ఏ బేసిస్ మీద తీసుకున్నారు, ఎట్లా అని చెప్పేసి ఒకటి రెండు అని కాదు, అసలు ఒక్కదానికి ఒకదానికి ఒక తలకి తోకకి సంబంధం లేదు. ఏ దానిలో చేయబెట్టినా సరే అన్నీ కింద మీద ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ దానిలో చేయబెట్టి ఏది చూద్దామన్నా సరే కూడా అన్నీ కింద మీద ఉన్నాయని చెప్పేసి డైరెక్ట్గానే చెప్తున్నారు ప్రజలకి. సో ఇంత ప్లానింగ్ లేకుండా, అంటే మొత్తం ఎప్పటికి మనమే గవర్నమెంట్ ఉంటామని చెప్పి అనుకురా, లేకపోతే ఏమవుతుందిలే ఇంకా ఒక ఆ పార్టీ ఇంకా టీడీపీ పార్టీ ఇంక వీళ్ళు వచ్చేది లేదు ఏం లేదు, మొత్తం మన పార్టీ ఉంటుంది, ఎట్లా చేసినా నడుస్తుంది అని చెప్పేసి ఇష్టానుసారంగా ఒక అద్దు పద్దు లేకుండా, ఒక ఆలోచన ఒక విధానాలు లేకుండా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ మందు అమ్మడం అనేది పెద్ద ప్రమాదకరం. దానిలో ఈ కల్తీ మద్యం అమ్మడం ఇంకా దారుణం. ఆ ఇన్కమ్ ఎక్కడ పోయింది, అసలు ఆ కంపెనీలు ఎవరివి, ఎవరు తయారు చేసిండు, దానికి అసలు ఏమేమి ప్రూఫ్స్ ఉన్నాయా లేవా, దానికి అన్ని అథారిటీ ప్రకారం తయారు చేసి లేదనేది ఎక్కడ ఒక ప్రూఫ్ ఏమీ లేదు. కొత్త కొత్త పేర్లు స్టిక్కర్లు తీసుకురావాలి, డబ్బా మీద అతకబెట్టాలి, క్యాప్ వేయాలి, అమ్మేసేయాలి అంతే. అవతల దాగి సచ్చిండా ఉన్నాడా ఏందన్నది పిచ్చోళ్ళు అయ్యారు చాలామంది ఆ మందులు దాగి. తెలంగాణకి నువ్వు ఎవరైనా ఆంధ్ర మందు తాగాలంటే ఉచ్చబడుతుండే ఒక్కొక్కనికి. అంత ఘోరమైన కల్తీ మద్యం అయితే ఆంధ్ర రాష్ట్రంలో అమ్మడం జరిగింది. దానికి సంబంధించిన ఏదైతే 4000 5000 కోట్లు బయట దేశాలకు వెళ్ళాయని చెప్పి అన్నారో అది ఒక్కసారి ఆ నివేదిక అవన్నీ వచ్చిన తర్వాత మనం దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు ప్రజెంట్ ఎలిగేషనే కాబట్టి ఆ ఎలిగేషన్ నిజమా కాదన్నది ఒకటొకటి బయటకు వచ్చిన తర్వాత ఇంక మీకు మంచి మంచి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తా, మంచి ఇన్ఫర్మేషన్ నీకు ట్రై చేస్తా. ఛానల్ సపోర్ట్ చేయండి. ఏపీలో కానీ తెలంగాణలో రాజకీయాలకు సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా సరే కూడా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. జై హింద్.